బ్రతుకు మారదు అని అనుకుంటూ ఉన్నావా? నేనున్నానన్న యేసు మాటలు మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చును చూస్తావా? నేనున్నానన్న యేసు మాటలు మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చును చూస్తావా? కన్నీరేలమ్మా, కరుణించు యేసు నిన్ను మరువబోడమ్మా. కలవరపడకమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కరుణ చూపి కలత మార్చే, కరుణ చూపి కలత మార్చే యేసే తోడమ్మా. కన్నీరేలమ్మా, కరుణించు యేసు నిన్ను మరువబోడమ్మా. కలవరపడకమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ప్రశస్తమైనటువంటి సమయంలో చాలా చక్కగా పాటలు పాడి వినిపించినటువంటి సహోదరి సహోదరులకు నేను వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ. ఇంకా గట్టిగా చెప్పాలా? మీరు స్తుతులు చెల్లించినప్పుడు అభిషేకం రావాలి. ఏం రావాలి? అభిషేకం. అభిషేకం రావాలి అంటే గట్టిగా దేవుని స్తుతించాలి. గొప్ప శబ్దముతో అని రాస్తుంది. చాలా సార్లు మీరు గమనించారు లేదో, చాలా పర్యాయాలు గొప్ప శబ్దముతో. ఆమేన్ చెప్పండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గట్టి చెప్పండి హల్లెలూయా. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, చక్కటి వాయిద్య పరిచర్య చేస్తున్నారు కదా. ఒకసారి మనందరం లేచి చిన్న ఆరాధన చేద్దామా? హల్లెలూయా.
రెండు చేతులు మనము అలా పైకెత్తేసి, ఎట్టాగో రెండు చేతులు పైకెత్తి ఆరాధించే కృప దేవుడు మనకిస్తున్నాడు కాబట్టి ఆరాధన ఎంత గొప్పదో మీకు ఈరోజు నేను ఒక మాట చెప్తాను. మీరు విడుదల పొందుకోవటానికి, విడుదల పొందాలి అంటే మీరు దేవుణ్ణి బలంగా ఆరాధించాలి. దెయ్యాలు పోవాలి అంటే దెయ్యాలు అంటే అపవాది, లేదా మనల్ని బాధ పెట్టే బాధకుడు మన నుంచి దూరం కావాలి అంటే, వాడు మనలో నుంచి వెళ్ళిపోవాలి అంటే మనం దేవుణ్ణి ఆరాధించాలి. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. ఆ ఆరాధన ఎలా ఉండాలంటే ఆత్మీయతో, ఆత్మలో, సత్యములో బలముగా మనం దేవుణ్ణి ఆరాధిద్దాం. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి అందరూ. దేవుని స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ స్తుతులు చెల్లించండి. స్తుతి, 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 స్తోత్రం. ప్రభువా, జీవితంలో ఆటంకాలు తొలగించు, సంఘంలో ఆటంకాలు తొలగించు, పరిస్థితుల్లో ఆటంకాలు తొలగించు. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. ఇన్ని బాధలున్నను, ఇబ్బందులైనను, ఎంత నష్టమోచినా, నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. అందరూ నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. అవును తండ్రి, జీవితంలో ఎన్నో ఆటంకాలు ప్రభా, వేదనలు ప్రభా, విజయం సాధించాలన్నటువంటి తపన, ఆ విజయాన్ని కట్టుబడుతున్న ఎన్నో గోడలు, యెరికో గోడలను సైతం మీరు కూల్చారు ప్రభా.
బ్రతుకునావ పగిలినా కడలి పాలైనాను, అలలు ముంచి వేసిన ఆరోగ్యం క్షీణించిన. స్తోత్రం తండ్రి. ఈ సమయాన్ని ఎవరు అనాలోచితంగా వెర్రితనంగా ఊహించొద్దు. ఇక్కడ దేవుని స్తుతించడం తప్ప ఇంక ఏ పని చేయొద్దు. బ్రతుకునావ పగిలినా కడలి పాలైనను, అలలు ముంచి వేసిన ఆరోగ్యం క్షీణించిన, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలా. అందరూ గొంతెత్తి, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. మళ్ళీ ఒక్కసారి, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దయచేసి అందరు కూర్చోనండి. ఈ ప్రశస్తమైనటువంటి సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క మహాకృపను బట్టి, మహాదేవుని మహాకృపను బట్టి మరి యొక్క ప్రశస్తమైనటువంటి సమయంలో స్వస్థతా గుడారం సంఘంలో చేరి దేవుణ్ణి ఆరాధించడానికి, ఘనపరచడానికి, మహిమపరచడానికి వచ్చిన ప్రియ దేవుని పిల్లలందరికీ యేసయ్య ఘనమైన నామములో నేను వందనాలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది బిడ్డలు ఈ టీవీ కార్యక్రమాల ద్వారా మేము ఆశీర్వాదం పొందుకుంటున్నాము అని తెలియజేస్తూ, మీరు వ్రాస్తున్న ఉత్తరాలు బట్టి, పంపిస్తున్నటువంటి ఈమెయిల్స్ బట్టి మేమెంతో సంతోషిస్తున్నాము. మీ అందరికీ మన ప్రార్థనా సమయం గుర్తు. మన ప్రార్థనా సమయం తెల్లవారుజామున 3 గంటల నుంచి 6 గంటల వరకు.
మధ్యాహ్నం 3 గంటల నుంచి 6 గంటల వరకు ఎవరైతే బాధల్లో ఉన్నారో, వేదనలో ఉన్నారో, శోధనలో ఉన్నారో, బంధకంలో ఉన్నారో, బాధల్లో ఉన్నారో, బాధలలో బంధకంలో ఉన్నటువంటి బిడ్డలు కింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి దయచేసి మీ ప్రార్థన అవసరతలు పంపించవలసిందిగా. వాళ్ళకు ఒక మైక్ ఇవ్వండి, చక్కగా ఇక్కడ కనపడద్దు మనకి, ఒక మైక్ ఇవ్వండి వాళ్ళకి. మీ ప్రార్థన అవసరతలు క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో కానీ లేదా డైరెక్ట్గా కానీ పంపించండి. మీ కొరకు మేము బాధ్యతగా భారంగా ప్రార్థన చేస్తాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాట శ్రద్ధగా విని దాని ప్రకారము నడిచినటువంటి వారు ఎవరైతే ఉంటారో, ఈ మాట మీరు జాగ్రత్తగా వినాలి. వారు పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకుంటారు. అభిషేకం కలిగినటువంటి మనుషులు సంఘంలోకి వచ్చినప్పుడు నేను గుర్తుపడతా వాళ్ళని. ఆ స్పెషల్ అనాయింటింగ్ వారి మీద అలానే ఉంటుందన్నమాట. పరిశుద్ధి అంటే దేవుని యొక్క అడుగు జాడలలో నడిచినప్పుడు, దేవుని యొక్క అడుగు జాడలలో నడవకపోవడాన్ని బట్టి, అంటే లోకానికి ఇచ్చేటటువంటి ప్రాధాన్యత పరిశుద్ధాత్మ లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ పరిశుద్ధాత్మకి అంత ప్రాధాన్యత ఇవ్వరు. పరిశుద్ధాత్మకు ప్రాధాన్యత ఇచ్చేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మనకు ప్రత్యేకంగా కనపడతారు. ఆ అభిషేకం వాళ్ళ మీద ఉన్నప్పుడు, అభిషేకం వాళ్ళ మీద ఉన్నప్పుడు, అభిషేకం కలిగినటువంటి బిడ్డలు ఎవరైతే ఉంటారో వారి ద్వారా మాత్రమే దేవుడు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. నీ కుటుంబములో, నీ జీవితంలో అలాంటి ఆశీర్వాదం కావాలి అంటే నీవు అభిషేకించబడాలి.
ఎలా వస్తుందయ్యా మాకు అభిషేకం? ఎక్కడి నుంచి వస్తుందయ్యా మాకు అభిషేకం? ఎక్కడి నుంచి వస్తుందంటే నీ జీవితాన్ని కనిపెట్టుకొని ప్రార్థన చేయటం ద్వారా వస్తుంది. కనిపెట్టుకొని ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎట్లా పడితే అట్లా కాదు, కనిపెట్టుకొని ప్రార్థన చేయాలి. ఒకటి, నీ జీవితాన్ని దేవునికి అంకితం చేయాలి. ఆ అంకితం చేసినటువంటి మనుషుని యొక్క గుణగణాలు జాగ్రత్తగా వినాలి, చాలా స్పష్టంగా సపరేట్గా ఉంటాయి. అందుకే దేవుని వాక్యంలో నీవు ప్రత్యేకింపబడినటువంటి వాడవు లేదా ప్రత్యేకింపబడిన దానవు అని వ్రాయబడి ఉన్నది. ఎక్కడ పోయినా నిన్ను గుర్తుపట్టేటటువంటి కృప దేవుడిస్తాడు. నీ జీవితంలో అద్భుతం జరగాలి అంటే సంవత్సరాలు గడుస్తున్నాయి, ఏమాత్రం కూడాను ఆశీర్వాదం కనపడటం లేదు. ఆయన దేనికి పిలిచాడు? మనకు పేతురు గ్రంథంలో రాయబడిన రీతిగా మీరు ఆశీర్వాదానికి వారసులు పిలిచారని రాశాడు. ఆశీర్వాదానికే మనం వారసుల మాట. ఎంత గొప్ప మాట కదా ఇది విన్నప్పుడు. అంటే ఇప్పుడు నీ జీవితంలో ఆశీర్వాదం కావాలి. ఆ ఆశీర్వాదం కావాలి అంటే దేవుని యొక్క అడుగుజాడలలో నీవు నడవాలి. దేవుని యొక్క అడుగుజాడలలో నువ్వు నడుస్తున్నప్పుడు దేవుడు నీకు అనేకమైన కృప, కృప వెంబడి కృప, కృప వెంబడి కృప నీ కుటుంబానికి, నీ జీవితానికి అనుగ్రహిస్తాడు. దేవుని యొక్క సంకల్పం ఏంటో తెలుసా? నువ్వు గమనించలే ఎంతవరకు. అది గమనించి ఉండట్టయితే నువ్వు ఎన్నో కృపలకు పాత్రుడు అవుతావు. నువ్వు ఆశీర్వదింపబడటమే దేవుని యొక్క సంకల్పము. హల్లెలూయా చెప్దామా? గట్టిగా చెప్దామా? నువ్వు ఆశీర్వదించబడటమే. సరే, గత సంవత్సరం తెలుసో తెలియకో తప్పులు చేసావు, గత జీవితంలో తెలుసో తెలియకో పొరపాట్లు జరిగినాయి. ఎవరైనా పొరపాటు చేస్తారు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, గ్రహించేవాడు లేడు అని రాసింది కదా. కాబట్టి నీ అడుగు జాడలో ఇకనైనా ఇప్పుడైనా దేవుని యొక్క సంకల్పము చొప్పున నీవు పయనమైతే నీ ప్రతి సంకల్పాన్ని దేవుడు నెరవేరుస్తాడు. నీవు చూడనటువంటి, నువ్వు గ్రహింపనటువంటి, నీవు ఊహించినటువంటి ఆశీర్వాదాలు నీ మీద, నీ కుటుంబం మీద పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ఈరోజు అబ్రహాము కుటుంబము యొక్క ఆశీర్వాదము అనేటటువంటి అంశంతో మీ ముందుకు వచ్చాను. అబ్రహాము కుటుంబము యొక్క ఆశీర్వాదము, అబ్రహాము ప్లస్ కుటుంబము.
ఎవరు ఈ అబ్రహాము? ఈ అబ్రహాముకు దేవుడు ఏం చేశాడు? అబ్రహాముకు దేవుడు ఏం చేశాడు అనేది మనం చూస్తే ఆయన ఏం చేయలా, కేవలము అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు, ప్రామిస్ చేశాడు, వాక్యం ఇచ్చాడు. మన దేవుడు ఎవరంటే మన పితరులను జ్ఞాపకం చేసుకుంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. ఇప్పుడు ఈ కుటుంబం కొరకు మనం ధ్యానం చేస్తున్నాం, మెడిటేషన్ చేస్తున్నాం. ఆ కుటుంబము ద్వారా మనము ఏమి నేర్చుకోబోతున్నాము, ఆ కుటుంబము ఎలా ఆశీర్వదించబడినది, ఎలా ఆయన దేవుని యొక్క మాటకు విధేయుడై ఉన్నాడు. జాగ్రత్తగా ఇది మీరు తెలుసుకుంటే కనీసం ఈ ఫిబ్రవరి 9వ తారీఖు అయినా మీరు దీవించబడతారు. అందుకే దేవుడు తన దయా సంకల్పంతో ఇక్కడ తీసుకొని వచ్చాడు. చూడండి, ఆది కాండము 12వ అధ్యాయము, అక్కడ దేవుడు అబ్రహాముకు చేస్తున్నటువంటి ఒక గొప్ప వాగ్దానాన్ని మనము చూద్దాము. 2వ అధ్యాయము 12వ అధ్యాయము 2-3 వచనాలు మనం చదువుకుందాం.
నిన్ను గొప్ప జనముగా చేసి,
అందరిని తీనండి దయచేసి. తీసారా? ఆది కాండము 12వ అధ్యాయము 2-3 వచనాలు మనము ఈరోజు ధ్యానం చేసుకోబోతున్నాము.
నిన్ను గొప్ప జనముగా చేసి,
తీసారా? ఎతుకుతున్నారు, మర్యాద చెప్పండి. తీసారా?
నిన్ను గొప్ప జనముగా చేసి,
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి
నిన్ను ఆశీర్వదించి, నీ నామమును గొప్ప చేయుదును.
నీ నామమును గొప్ప చేయుదును.
నీవు ఆశీర్వాదముగా నుందువు.
నీవు ఆశీర్వాదముగా నుందువు.
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను,
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను,
నిన్ను దూషించు వారిని శపించెదను.
నిన్ను దూషించు వారిని శపించెదను.
భూమి యొక్క సమస్త వంశములు
భూమి యొక్క సమస్త వంశములు
నీయందు ఆశీర్వదించబడునని
నీయందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా.
అబ్రహాముతో అనగా.
దేవునికి స్తోత్రం చెప్దామా గట్టిగా? మనందరం గట్టిగా చెప్పాలా? కాదు అనేది గట్టిగా చెప్పండి, హల్లెలూయా అని చెప్పండి. ఏ అన్నం తిని రాలేదా? టిఫిన్ చేసి రాలేదా మీరు? ఇంకెప్పుడు మీరు పరిశుద్ధాత్మతో నింపబడతారు? మా పాస్టర్ గారికి చాలా కోపం అండి, ఆయన కోపం ఎక్కువ అండి.
నువ్వు సంఘానికి వచ్చావంటే నేనేం చెప్తున్నాను గుర్తుపెట్టుకో, పరవశించాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి. నీకు ఏ ట్రబుల్ అన్నా ఉండనే. నేనేం చెప్పాను? Gate out, in gate Holy Spirit. ఏ బాధ ఉన్నా అక్కడ ఎంటర్ అయ్యేటప్పుడు నీకు ఎన్ని తంటాలున్నా, ఒక మాట చెప్తున్నాను, నాకు చాలా తంటాలు ఉన్నాయండి, పరిస్థితులన్నీ తారుమారు ఉన్నాయండి, ఏమన్నా బయట వదిలిపెట్టి ఇక్కడ రా. ఈ సంవత్సరం అన్నా ఈ 9వ తారీఖు అయినా కనీసం ఫ్రమ్ this day నువ్వు గట్టిగా ప్రార్థించే వాడగా దానగా కావాలి. దేవుడు మనల్ని ఒక్క దెబ్బ కొడితే ఈ ఫంక్షన్ హాల్ నుంచి పడి మనం పోయి మాదాపూర్లో పడాల. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. సుత్తితో కొట్టకపోతే పనిముట్టు కాదు. అందుకే అన్న ఇక్కడి నుంచి కొడితే ఏ మాదాపూర్లోనో ఏ మెహదీపట్నంలోనో సొంత స్థలంలో పడాల. హల్లెలూయా చెబుదామా? ఎందుకు ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు కావాల్సింది పీస్, ఫ్యూ అవర్స్. ఆ పీస్ కొరకే మనం ఇక్కడికి వస్తాం. ఇంట్లో పెద్ద టీవీలు లేక కాదు, లేదంటే ఇంకా ఎంజాయ్మెంట్ కోసం చికెన్ మటన్ బిర్యానీ లేక కాదు. ఎందుకు వస్తాం ఇంట్లో నుంచి ఇక్కడికి? మనం ఆలయానికి ఎందుకు వస్తాం? పీస్. అంతేనండి అయ్యగారు, పీస్. కొద్దిగా ఇక్కడ గడిపే ప్రతి క్షణము పరవశించిపోయి బాధలన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉండాలి. నేనైతే కసితోనే ప్రార్థన చేస్తాను. చాలా కసిగా ఉన్నా, మీకు తెలియదు. మంట ఉంది లోపల నాకు, అగ్ని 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 మండుతుంది. ఒకటి ఉంటే ఒకటి ఉండదు. దీనికి కారణం ఏం లేదు, డబ్బే. చివరిగా నేను డబ్బు కరెక్ట్ కాదు అనుకున్నాను, ఆ చివరికి వస్తే అది లేదు, నువ్వేం చేయలేవా అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే దాని కొరకే ఏం ఆశపట్టలేదు, మరలా చెప్తున్నాను. కానీ అవి ఉంటే ఒక 10 మంది వర్కర్స్ ఎక్కడ ఉంటారు, వాళ్ళకి డబ్బులు ఇస్తే పని చేస్తారు. హల్లు చెబుదామా? అరే ఒకళ్ళు ఒక 10,000 దశం భాగం పంపించి అయ్యగారు ఎంత తింటున్నాడో ఏం తింటున్నాడో ఇట్లాంటి వాళ్ళు ఉంటే సంఘస్థులు, ఇలాంటి సంఘస్థులు కలిగి ఉండటం అషేమ్డ్. ఇక్కడ ఎంత ఖర్చు అవుతుంది, అసలు ఎట్లా భరిస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు? మ్యూజిక్ వాళ్ళకి ఎంత అవుతుంది, ఫంక్షనల్ రెంట్ అవుతుంది, ఒకసారి అర్థం చేసుకోవాలి. అందుకే ఎన్ని బాధలు ఉన్నానో పీస్ కొరకు మనం అక్కడికి వస్తున్నాం. ఆ పీస్ ఎప్పుడైతే మనకు ఉంటుందో మనం పరవశించగలం. ఆమేన్ చెప్దామా? అందుకొరకు నేను చెప్తున్నాను, మీకు ఏ బాధలుండా గేట్ అవతల పక్కనే పెట్టేసి ఇక్కడికొచ్చి పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుకొని మనం వెళ్ళాల. సంవత్సరాలు గడుస్తున్నాయి. అందుకే మనం చదువుకున్నాం కదా, అనేక పర్యాయాలు చదువుకున్నాం. ఏమని చదువుకున్నాం? దేవుడు పిలిచాడు. ఏమని పిలిచాడు? ఓ నా కుమారుడా, ఓ నా కుమార్తె. ఏమని పిలిచాడు? పేరు పెట్టి పిలిచాడు. ఆ పేరేంటో మీకు నేను చూపిమంటారా? పేరు పెట్టి ఏమని పిలిచాడు? అబ్రహామా. వినుచున్నాను తండ్రి. ఆ పిలుపుకు లోబడి అని రాసుంది. ఎప్పుడైతే పిలిచాడో ఆ పిలుపుకు లోబడి అని రాసుంది. ఇప్పుడు ఆ పిలుపుకు లోబడినటువంటి వానికి దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఇప్పుడు నీకు కరెక్ట్గా 1 నెల 9 రోజులు అవుతుంది నీకు వాగ్దానం ఇచ్చి, లేదా 10 రోజులు లెక్కేసుకుంటే. ఏం వాగ్దానం వచ్చింది? బట్టి పట్టావా? ఒక్కొక్కళ్ళని ఇప్పుడు నుంచోబెట్టి అడుగుతా నేను. ఆమెకెళ్ళి చూస్తే అసలు నేను రాలేదుగా అయ్యా, నాకేం వాగ్దానం? నీకు మాట చెప్తున్నాను జాగ్రత్తగా. దేవుని సేవ అంటే ఏంటంటే, శారమ్మ నీకే చెప్తాను, అబ్రహాం గురించి చెప్తున్నాను కాబట్టి. వాడ దాటిందాక వాడ మల్లయ్య, వాడ దాటిన తర్వాత ఇంకొక మల్లయ్య అనేటట్టుగా ఉండొద్దు. నీకే చెప్తున్నా, ఎందుకంటే నీకే చెప్తున్నాను. ఒకరోజు యేసు ప్రభుని శిష్యులు అనుకరిస్తున్నారు, వెంటబడుతున్నారు. ఏయ్ ఏంటంటే, అయ్యా మా నాన్న చచ్చిపోయిండు అయ్యా, మా నాన్న చచ్చిపోయిండు అయ్యా. మీ నాన్న చచ్చిపోయిండా? మా నాన్న చచ్చిపోయిండు తెలుసా నీకు? తెలుసా మా నాన్న సాక్ష్యం తెలుసా నీకు? మా నాన్న చనిపోయాడు తెలుసా?